తల్లికి వందనం పేరిట బడికి వెళ్తున్న పిల్లల తల్లుల ఖాతాలో ప్రభుత్వం నగదు జమ చేస్తుండటంతో ఆ కుటుంబాలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయి. గత ప్రభుత్వం అమ్మ ఒడిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఏడాది విరామం లభించడం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడంలో విఫలం అవుతుందంటూ ప్రతిపక్షం ఎద్దేవా చేయడం వంటి పలు కోణాలు, ఇక దరిమిళ్ల తల్లికి వందనం అంటూ కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నగదు జమ కావడంతో తల్లులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి nara lokesh వ్యూహాత్మకంగా తల్లికి వందనం పూర్తిగా విజయవంతం చేయడంలో ఇక 100 రోజుల పాటు తీవ్రంగా కృషి చేశారు. ప్రతి పాఠశాల నుండి రికార్డులు తెప్పించుకొని తప్పులు దొరకకుండా అన్ని రకాల చర్యలతో తల్లికి వందనం సక్సెస్ చేయడంలో nara lokesh పాత్ర అత్యంత కీలకం. మరి దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
ఏడాది పాలన పూర్తి చేసుకుని సంబరాలు చేసుకుంటున్న దరిమిలా ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వస్తుందని ఎదురు చూస్తున్న తరుణంలో తల్లికి వందనం వారికి బూస్ట్ నింపిందనే చెప్పాలి. తల్లికి వందనం కార్యక్రమంలో పిల్లలకి వరుసగా వాళ్ళ తల్లుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడుతుండడంతో ఆ తల్లుల మోముల్లో కానీ ఆ కుటుంబాల్లో ఆనందం కానీ చూస్తుంటే కనుక కూటమి పాలన ఏడాది పూర్తిగా ప్రజల్లోకి దూసుకెళ్ళిందన్నట్టుగానే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక విధంగా చూసుకుంటే కనుక అంటే గతంలో సివిల్ సప్లైస్ ప్రకారం రేషన్ కార్డుల్లో కానీ అలాగే ఇతరత్ర కొన్ని కారణాలు అంటే హౌస్ హోల్డ్ సర్వేల్లో కానీ ఈ చేర్చే పథకాల్లో కాస్తంత అంటే సిలిండర్లు పంపిణీ చేసే కార్యక్రమంలో కానీ ప్రభుత్వం పూర్తిగా సఫలీకృతం అవ్వలేదు. ఎందుకంటే కొన్ని అక్కడక్కడ కొన్ని తప్పులు దొరిని ఇప్పటికే అవి రెక్టిఫై కాలేదు. దీనికి కారణం గత ప్రభుత్వం చేసిన మ్యాపింగ్ పైన ఈ ప్రభుత్వం ఆధారపడడం, అలాగే కొన్ని వాటి సిస్టమ్ కూడా మెరుగుపడకపోవడం, అలాగే కొన్ని వాలంటీర్లు లేకపోవడం వంటి ఇతరత్ర కారణాలతో ఈ సచివాలయ వ్యవస్థ కూడా చురుగ్గా పనిచేయకపోవడంతో అవి అనుకున్నంత సఫలీకృతం కాలేదు. ఇవన్నీ గమనించిన విద్యాశాఖ మంత్రి nara lokesh మాత్రం వ్యూహాత్మకంగా ఒక అద్భుతమైన ప్రణాళిక రచించడంతోనే ఈ తల్లికి వందనం సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. 100 రోజుల పాటు ఎవరికి తెలియకుండా, మూడో కంటికి తెలియకుండా మొత్తం పాఠశాలలకు సంబంధించిన రికార్డులన్నీ స్వయంగా రప్పించుకొని దానిపైన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఎక్సర్సైజ్ చేసి, అంటే ఒక తల్లికి ఎంతమంది బిడ్డలు ఉన్నా ఇద్దరు కావచ్చు, నలుగురు కావచ్చు, కుటుంబంలో పిల్లల్ని బట్టి వారి బ్యాంక్ ఖాతాలకు చేరే విధంగా nara lokesh ఎటువంటి పొరపాట్లు తాగకుండా చేసిన విధానం మాత్రం నిజంగా సర్వత్రా ప్రశంసనీయంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే తల్లికి వందనంలో ఖచ్చితంగా ఫెయిల్యూర్స్ ఉంటాయి, వాటిపైన చెలరేగిపోవాలని ఏదైతే ప్రతిపక్షం భావించిందో వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా విద్యాశాఖ మంత్రి nara lokesh వ్యవహరించారని చెప్పాలి. తల్లికి వందనంలో ప్రభుత్వం విజయం సాధించిందంటే ఖచ్చితంగా nara lokesh కి క్రెడిట్ దక్కుతుందని చెప్పాలి. అయితే ఈ నిబంధనలు విధించడంలో కారున్న సొంత కారు కలిగి ఉన్న, అలాగే ఏడాదికి సగటున 300 యూనిట్లు వాడిన తల్లికి వందనంలో అర్హులు అంటూ ప్రకటించారు. అయితే ఇందులో గొప్ప విషయం ఏంటంటే ఒక రైతు మాగాని కానీ ఇతరత్ర పొలాలు కలిపి 10 ఎకరాలు ఉన్న వారికి అర్హులా చేర్చారు. అదే టౌన్ లో కాస్తంత 12,000 ఆదాయం కానీ సొంత కారు ఉన్నా కానీ కరెంటు ఇలాగ తీసివేశారు. ఈ ఆయుధాలుగా అంటే ఈ ఆయుధాలుగా మలుచుకొని ప్రజల్లో తీసుకెళ్లాలి, తల్లికి వందనం ఫెయిల్యూర్పై చెలరేగిపోవాలని ఎవరైతే ప్రతిపక్షాలు అంచనాలకు వచ్చారో వారందరినీ కాదనిపించే విధంగా, వారందరికీ దెబ్బ కొట్టే విధంగానే nara lokesh వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. ప్రస్తుతం తల్లికి వందనం ఈ ఖాతాల్లో డబ్బులు పడుతుండడం చాలా అద్భుతంగానే చెప్పుకోవాలి. కొంతమంది అంటే 2% ఖాతాల్లో డబ్బులు రాలేదంటే దానికి కారణం బ్యాంక్ ఖాతాలు ఇన్యాక్టివ్గా ఉండడం తప్పించి ఏ విధంగా ప్రభుత్వం లోటు లేదన్నట్టుగానే స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరికైతే డబ్బులు అందలేదో ఆ తల్లులు మరో 20 రోజుల్లో, మరో 10 రోజుల్లో ఈ సచివాలయాల్లో అప్లై చేసుకుంటే అన్నింటినీ సరిదిద్ది మళ్ళీ డబ్బులు వేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇవన్నీ చూసుకుంటే కనుక తల్లికి వందనం మాత్రం నిజంగా ప్రభుత్వానికి బూస్ట్ అందించే కార్యక్రమం అని చెప్పుకోవాలి. వాస్తవంగా కూడా గత ప్రభుత్వం తల్లికి అమ్మఒడి అంటూ ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమమే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చింది. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి తీసుకురావడానికి తల్లులకి ఇది కొద్ది గొప్ప లంచం ఇచ్చే కార్యక్రమంగా కొంతమంది భావించినప్పటికీ పిల్లల్ని నేరుగా స్కూల్కి తీసుకురావడం, అలాగే పిల్లలు కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొనే విధంగా కూడా జరిగింది. గతంలో అమ్మఒడి ఏ కార్యక్రమం జరిగిందో ఆ డబ్బులు పడడంతోనే సామాన్యులు చేతికి ఎప్పుడు డబ్బులు అందాయో అలాగే ఈ మనీ సర్క్యులేషన్ కావడంతో కూడా వ్యాపారాలు చాలా చిన్న చిన్న వ్యాపారులు కూడా చాలా బాగా వృద్ధి చెందారు. ఎందుకంటే ఆ డబ్బులన్నీ కూడా మార్కెట్లోకి రావడం, వారందరూ కూడా ఏదో వస్తువులు కానీ ఏదో విధంగా తమకు కావాల్సినవి కొనుగోలు చేయడం ద్వారా వాణిజ్యం, వ్యాపారం బాగా సాగిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం కూడా ఇదే నెలలో ప్రస్తుతం రావడం కూడా ఈ తల్లికి వందనం డబ్బులు కూడా ఈ విధంగానే బయట మార్కెట్లో రిలీజ్ అవుతాయని భావిస్తున్నారు. దీని ద్వారా మనీ సర్క్యులేషన్ జరిగి ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నిజంగా తల్లికి వందనం మాత్రం ఒక మంచి కార్యక్రమం సకాలంలో అంటే ప్రభుత్వం గడువు విధించుకుంటూ చక్కగా చేసుకుంటూ వచ్చిన ఇది పూర్తిగా సక్సెస్ అయింది. ప్రజలు కూడా అంటే తల్లులు కానీ అలాగే తండ్రులు కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న విజువల్స్ కూడా మనం చూడవచ్చు. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దురాని, కాకినాడ.
ఏలూరు జిల్లా ఇక ద్వారక తిరుమల మండలం.